అందరికీ నమస్తే, welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్, సో మీకు ఇదంతా చూడగానే గుర్తొచ్చి ఉండాలి, మనం ఎస్ఎస్ రెడీమేడ్స్ లో అయితే ఉన్నాము. S S sarees and readymades. And వీరి జర్నీ మన ఛానల్లో కొంచెం తక్కువే అయినప్పటికీ అండ్ ఇచ్చిన వీడియోస్ కూడా ఒక ట్వెల్వ్ వీడియోస్ అయినా కూడా చాలా మందికి అయితే రీచ్ అయ్యారండి. అలానే చాలా మంది కూడా వీరి కలెక్షన్ అయితే కనెక్ట్ చేసుకుంటున్నారు, చాలా మంది విజిట్ చేస్తున్నారు. And S S sarees and readymades మీరైతే వాచ్ చేస్తున్న వీడియో పన్నెండో వీడియో అనమాట. ఇంతకు వీరి అడ్రస్ ఎక్కడ ఉంది ఏంటి అంటే మన గుంటూరు బస్ స్టాండ్ దగ్గర మనకి కొంచెం ముందుకు వస్తే మణప్పురం బ్రిడ్జ్ ఉంటుంది. మణప్పురం బ్రిడ్జ్ డౌన్ లో మనకి మెట్రో ఉంటుందండి. రైట్ సైడ్ రైట్ సైడ్ మెట్రోకి ఆపోజిట్ సైడ్ లో లెఫ్ట్ సైడ్ లైన్ లో కనుక మీరు వస్తే జస్ట్ ఒక ఫోర్త్ ఆర్ ఫిఫ్త్ షాప్ వీరిదనమాట. And S S sarees and readymades గుంటూరులో online service all over India ఎక్కడికైనా పంపిస్తారు. సింగిల్ నుంచి కూడా తీసుకోవచ్చు. ఎవరైనా రీసెల్లర్స్ ఉంటే వీడియో కాల్ ప్రొవైడ్ కూడా ఉంటుందన్నమాట. అన్ని రకాల కలెక్షన్స్ ఉంటాయండి. మీరు చూసారంటే లెగ్గిన్స్ దగ్గర నుంచి లెగ్గిన్స్ కలెక్షన్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి చున్నీల కలెక్షన్ అవైలబిలిటీలో ఉంటుంది, లెగ్గిన్స్ కలెక్షన్ అవైలబిలిటీలో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి లెగ్గిన్స్, అలానే యాంకిల్స్ కూడా ఆల్ కలర్స్ ఆఫ్ యాంకిల్స్ కూడా అవైలబిలిటీలో ఉంటాయి అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీరు కనుక ఒకసారి చూసారంటే ఇది టాప్స్, వెస్టర్న్స్ అండ్ టాప్స్ లో కూడా మనకి మంచి మంచి డిజైనర్ వేర్ టాప్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. అలానే పార్టీ వేర్ డ్రెస్సెస్ కూడా ఫుల్ స్టాక్ అయితే అందుబాటులో ఉంటుందండి. పార్టీ వేర్ లో కూడా మీకు ప్లస్ సైజెస్ అవైలబిలిటీలో ఉంటాయి. అలానే మీరు బ్యాక్ సైడ్ కూడా సారీస్ కలెక్షన్ అయితే ఉందన్నమాట. సారీస్ కూడా మీరైతే వాచ్ చేయొచ్చు. అటువైపు గోడౌన్ ఉంది, గోడౌన్ లో కూడా కిడ్స్ కలెక్షన్ కూడా అవైలబిలిటీలో ఉంటుంది. ఈ రోజు ఇన్ని ఉంటున్నాయని చెప్పారు సిస్టర్. మరి ఈ రోజు స్పెషల్ ఏంటి అంటే ఈ రోజు చాలా స్పెషల్ ఉందండి. ఎవర్ గ్రీన్ కార్డ్ సెట్స్. ఇదిగోండి co-ord sets collection full stock అయితే అవైలబిలిటీలో ఉందన్నమాట. చూస్తున్నారు కదా ఎం టూ డబల్ ఎక్స్ఎల్ లో. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇలా త్రీ పీస్ సెట్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది కూడా మనకి వచ్చేసరికి మంచి ఎం టూ డబల్ ఎక్స్ఎల్ లో అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పార్టీ వేర్ డ్రెస్సెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. పార్టీ వేర్ డ్రెస్సెస్ లో కూడా మనకి కాంబో సెట్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఇదిగోండి మనకి విత్ దుపట్టా డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయో, అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కార్డ్ సెట్స్ లో కూడా మనకి అంబ్రిల్లాస్, అలానే మనకి స్ట్రైట్ అంటే స్ట్రైట్ ప్లాజో ప్యాంట్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఈ రోజు అయితే కలెక్షన్ మామూలుగా లేదు. సో ఇప్పుడైతే మనం కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాం. హోల్సేల్ ప్రైజెస్ ఇస్తూ హెవీ క్వాలిటీ ఇస్తూ అండ్ సింగిల్ పీస్ కూడా మీరైతే బై చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు లేట్ చేయకుండా మనం అయితే ఈ రోజు కలెక్షన్ అనేది ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా చూద్దాము. కార్డ్ సెట్ లో మన ఫస్ట్ కలర్ అండి, మంచి డార్క్ మెజంతా కలర్ అనమాట. నేను ఓపెన్ చేశాను. టూ ఎక్స్ఎల్ చాలా మంది వెయిట్ చేస్తుంటారు కార్డ్ సెట్స్ లో, అందుకని టూ ఎక్స్ఎల్ ఓపెన్ చేశాను. హౌస్ వైఫ్స్ కూడా బాగా సరిపోతుంది. ఇదిగోండి three by fourth hands. And మనకి వచ్చేసరికి క్వాలిటీ అయితే the best quality అయితే ఉందండి. చాలా మంచి హెవీ క్వాలిటీ అయితే ఉందన్నమాట. అలానే నెక్ వచ్చేసరికి మనకి ఇలా కాలర్ నెక్ అయితే వచ్చేసింది చూడండి. అండ్ కాలర్ నెక్ కి కార్డ్ సెట్స్ ఇప్పుడు బాగా ట్రెండ్ ఉన్నాయి. విత్ మనకి ఇవన్నీ కూడా బటన్స్ బటన్స్ అయినా కూడా మీకు నెక్ దగ్గర నుంచి కింద వరకు కూడా ఇవి రిమూవబుల్ బటన్స్ కాదండి, ఇవి మనకి అటాచబుల్ బటన్స్ అనమాట. అదైతే గమనించండి, మనకంటే సేఫ్ అండ్ సెక్యూరిటీ అనమాట.
అండ్ నెక్స్ట్ వచ్చరికి మిడిల్ పార్ట్ లో మనకు వచ్చరికి సెంటర్ కట్ అయితే ఇచ్చేసారు. ఇది మనకి ఇలా లాంగ్ లెంత్ వస్తుంది అనమాట. ఇలా త్రీ బై ఫోర్త్ కన్నా ఇలా కిందకు వస్తుంది. అండ్ నెక్స్ట్ బాటమ్ అంటే కార్డ్ సెట్ కి నేను చెప్పడం అనే కాదు, అందరికీ తెలుసు, సెల్ఫ్ బాటమ్ వస్తుంది అనమాట. ఇక్కడ మనకి సైడ్ కిస్తా కూడా ఏంటంటే మనం నించున్నా కూర్చున్నా కింద మనకి కిస్తా దగ్గర కూడా సైడ్ అయితే ఇలా ఫ్యాబ్రిక్ ఇచ్చారనమాట. కొద్ది కంఫర్టబుల్ గా ఉంటుంది. మనం ఏదైనా పాకెట్స్ వచ్చినాయేమో చూద్దాము. వీటికైతే మనకైతే పాకెట్ అయితే ఏం రాలేదు. ఎలాస్టెడ్ నడుము మాత్రం ఇదిగోండి పర్ఫెక్ట్ గా అనమాట. ఇదిగోండి డబల్ ఎక్స్ఎల్ అంటే డబల్ ఎక్స్ఎల్ లూజ్ అయితే వచ్చింది. అండ్ ప్రైస్ వచ్చేసరికి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది. ఇది మరి మీరు డబల్ ఎక్స్ఎల్ ఓపెన్ చేశాను. ఇందులో సేమ్ కలర్స్ అన్నమాట. అంటే మనకి medium, large, X L, double X L size ఏ పీస్ అయినా తీసుకోండి, three double nine rupees only. And single piece కూడా మీకు all over India courier option facility ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మీకు లావెండర్ కలర్ అయితే ఉందన్నమాట. అండ్ నేను నెక్స్ట్ పీస్ అంతా ఇంకా ఓపెన్ చేయట్లేదు, ఇలా చూపిస్తున్నాను. అండ్ మనకి వచ్చేసరికి ఇది నెక్ అనేది రౌండ్ నెక్ అయితే వస్తుంది అనమాట. సేమ్ ఎగ్జాక్ట్ మనకి ఏదైతే పీస్ ఉంటుందో అలానే ఉంటుందండి. ఇది మనకి బాటమ్ అనమాట. చూస్తున్నారు కదా, మనకి bottom of the part. And little open చేస్తున్నారండి, ఎందుకంటే కొంచెం ఓపెన్ పిక్స్ అడుగుతారు కాబట్టి. ఇది మన సెకండ్ పీస్ అనమాట. దీనికైతే మనకి రౌండ్ నెక్ అయితే వచ్చింది. కాలర్ నెక్ అనేది మనకి ఇక్కడ ఫిగర్ లో కూడా తెలిసిపోతుందండి. సేమ్ ఇదే పీస్ లో మనకి వచ్చేసరికి ఇది మనకి వచ్చేసరికి మీడియం ఉంది, అలానే లార్జ్ ఉంది, అలానే మనకి ఎక్సెల్ ఉంది, టూ ఎక్సెల్ సైజ్ కూడా అవైలబిలిటీలో ఉంది. ప్రైస్ వచ్చేసరికి just price three double nine rupees only అనమాట. సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ పీస్ ఓపెన్ చేస్తున్నాను. ఇది మనకి నెక్ వచ్చేసరికి ఇలా కాలర్ నెక్ అయితే ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. కాలర్ నెక్ అయితే మనకి ఫుల్ ప్లెడ్జ్డ్ గా కాలర్ నెక్ అని, రౌండ్ నెక్ అయితే మనకి ఫుల్ ప్లెడ్జ్డ్ గా రౌండ్ నెక్ అని మనమైతే క్లారిటీ ఇస్తున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది బాటమ్ ఆఫ్ the part అనమాట. స్ట్రైట్ కట్ బాటమ్ విత్ మనకి వచ్చేసరికి ఇప్పుడు బాగా కార్డ్ సెట్స్ అయితే ఫుల్ ట్రెండ్ ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ మనకి ఫిగర్ అనేది ఇలా ఉంటుంది అనమాట వేసుకుంటే. ఈ పీస్ లో కూడా మనకి వచ్చేసరికి మీడియము చూపించావా, medium size, large size, X L size, double X L size. And మనకి four pieces just price three double nine rupees only అనమాట. అండ్ నెక్స్ట్ కలర్ కంపల్సరీగా చూపిస్తానండి, my favourite yellow colour అనమాట. Beautiful pineapple yellow. And ఇది మనకి వచ్చేసరికి రౌండ్ నెక్ అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పీస్ అయితే మనకి ఆల్ ఓవర్ ఓపెన్ పిక్ అయితే ఇలా ఉంటుంది అనమాట. సో చూస్తున్నారు కదా, కొంచెం లిటిల్ బిట్ మీకైతే ఓపెన్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి హెవీ కాదన్ ఖాదీ రేయాన్ కాటన్ అయితే వస్తుంది అనమాట. విత్ మనకి వచ్చేసరికి బ్యూటిఫుల్ బాటమ్ పైనాపిల్ ఎల్లో, చాలా అంటే చాలా ప్లెజెంట్ గా ఉంది. అండ్ ఇందులో కూడా మనకి colours medium size, large size, X L size, double X L size. Just price three double nine rupees only అండి. సింగిల్ పీస్ కూడా బై చేసుకోవచ్చు. కార్డ్ సెట్లలో మనకి ఇప్పటికి పైనాపిల్ ఎల్లో చూపించాము, అండ్ ఆలివ్ గ్రీన్ కలర్ చూపించాము, అండ్ మనం లావెండర్ కలర్ చూపించాము, అలానే మెజంతా కలర్ చూపించాము. ఇదే త్రీ డబల్ నైన్ కి మనకి త్రీ పీస్ సెట్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఒక లుక్ అయితే వేద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇప్పటి వరకు మనం కార్డ్ సెట్స్ అయితే చూసాం కదా. కార్డ్ సెట్స్ లో మనం టూ పీస్ అయితే వాచ్ చేసాము.
అండ్ నెక్స్ట్ సేమ్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయల్లోనే ఇప్పుడైతే మీరు వచ్చేస్తున్నారు ప్యూర్ కాటన్ లో త్రీ పీస్ సెట్స్ అనమాట. ఇవి కూడా మనకి వచ్చరికి medium, large, X L, double X L sizes లో అవైలబిలిటీలోనే సేమ్ ప్రైస్. ఎం అయినా తీసుకోవచ్చు, ఎల్ అయినా తీసుకోవచ్చు, ఎక్సెల్ అయినా డబుల్ ఎక్సెల్ అయినా. ఇది వచ్చరికి మనకి కంప్లీట్ గా ఇలా బ్రాండెడ్ కలెక్షన్ అనమాట. అండ్ మనకి ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. ఇలా మనకి three by fourth hands and మనకి అంటే సైడ్ వచ్చేసరికి సైడ్ కట్స్ అయితే ఉంటాయి. రియల్లీ రియల్లీ నైస్ అండి. ఫ్రంట్ వచ్చేసరికి ఇలా మనకి షో కోసం four buttons, five, one two three four five buttons అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి బాటమ్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇప్పుడు ఎవ్వరు చూసినా two and three piece sets. Side చూడండి, మనకి కిస్తా ఎంత హెవీగా ఇచ్చేసారు. విత్ మనకి వచ్చేసరికి పాకెట్ ఉందో మనం చెక్ అయితే చేద్దాం అనమాట. ఇది మనకి వితౌట్ పాకెట్ తో అయితే వచ్చింది.
పాకెట్ లేదు.
దుపట్టా ఎలా ఉంది? ఖచ్చితంగా నేనైతే ఒక పీస్ అయితే కంప్లీట్ గా మీకు ఫుల్ ప్లెడ్జ్డ్ గా ఓపెన్ పిక్ అయితే ఇస్తాను. ఎందుకంటే మీకు అర్థం అవ్వాలి ఫుల్ గా మీరు వాచ్ చేసే పీస్ డిజైన్ ఏంటి ఏంటి అనేది. ఇది వచ్చేసరికి మనకి ప్యూర్ కాటన్ లో అనమాట. ఇటు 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 కదా, ప్యూర్ కాటన్ లో దుపట్టా చూడండి ఎంత బాగా ఇచ్చేసారు. ఒక మినీ స్కార్ఫ్ ఉన్నట్టు ఉందన్నమాట. విత్ మనకి ఎడ్జ్ పార్ట్ దగ్గర కూడా ఇలా మనకి వచ్చరికి చక్కగా జిగ్జాగ్ చేసి అయితే ఉంది. హ్యాపీగా మళ్ళీ మనం జిగ్జాగ్ కూడా ఏమైతే చేయించుకోని అవసరం లేదు. పీస్ అయితే సూపర్ అండి. ఇక్కడేమో మనకి కలంకారీ వివింగ్ ఇచ్చారు. బాటమ్ వచ్చేసరికి మనకి లైన్స్ ప్రొవైడ్ చేశారు. దుపట్టా ఏమో ప్యూర్ కాటన్ లో ఇచ్చారు. రియల్లీ పీస్ అయితే మాత్రం అసలు మిస్ చేసుకోవద్దండి, చాలా బాగుంది. ఇదే స్టైల్లో మీకు వచ్చేసరికి medium, large, X L, double X L. And ఈ డ్రెస్ మనం వేసుకుంటే లుక్ ఎలా ఉంటుంది అనేది కూడా మీకైతే నేను పిక్ అయితే చూపిస్తాను. రిఫరెన్స్ పిక్ అయితే ఇదన్నమాట. చాలా చాలా అట్రాక్టబుల్ గా ఉంది. అండ్ ఇందులో మీరు ఏ సైజ్ కావాలన్నా తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి మనకి కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. అండ్ ఇదే ప్రైస్ లో మనకి ఇంకా ఏమేం కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి ఒక లుక్ అయితే వేద్దాం. అండ్ మన సెకండ్ కలర్ ఈసారి బాగా ట్రెండింగ్ కలర్ అండి, లావెండర్. Very nice. ఇందులో కూడా మనకి మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఇప్పుడు మనం ఓపెన్ చేసిన సైజు టూ ఎక్స్ఎల్. అండ్ ఒక్క లుక్ అయితే వేసేయండి. యోక్ పార్ట్ లూజ్ అనమాట. అలానే మనకి వెస్ట్ పార్ట్ కానీ అలానే థై మనకి వచ్చరికి మంచి లూజ్ అయితే ప్రొవైడ్ చేశారు. విత్ మనకి నెక్స్ట్ వచ్చేసరికి హ్యాండ్స్ ఎలా ఉన్నాయో కూడా చూద్దాము. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది. Next bottom of the part bandhani design, చిన్న పూలతో టాపు అండ్ మనకి బాందిని డిజైన్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ప్యూర్ కాటన్ పెద్ద దుపట్టా అనమాట. సేమ్ అండి, ఇందులో కూడా మనకి వచ్చేసరికి medium, large, X L, two X L sizes. Price వచ్చేసరికి just three double nine only అండి. ఇదిగోండి మనకి రిఫరెన్స్ పిక్. అండ్ ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయండి. ఇంకా మనం ఏమేం కలర్స్ ఉన్నాయి ఇదే ప్రైస్ లో ఒక్కసారి అయితే చూద్దాం. బ్యూటిఫుల్ కనకాంబరం షేడ్ అనమాట. Very very nice. ఇదైతే మనకి టాప్ అయితే వస్తుంది. అన్నిటికీ త్రీ బై ఫోర్త్ హ్యాండ్సే కాబట్టి మనమైతే ఓపెన్ పిక్ ఇవ్వట్లేదు. ఇది మనకి బాటమ్ డిజైన్ అనమాట. బాటమ్ వచ్చేసరికి మనకి నడుము దగ్గర కూడా ఇలా ఎలాస్టెడ్ ప్రొవైడ్ అయితే ఉంటుంది. వీటి మనకి దుపట్టా వచ్చేసరికి కలంకారీ లైన్స్ రెండు కలిపి వచ్చినాయి అనమాట. ఇది మనకి ఆల్ ఓవర్ మనకి త్రీ పీస్ సెట్ లుక్ అయితే వచ్చింది. ఇది మనకి మీడియం మీడియం సైజు. ఇందులోనే మనకి వచ్చేసరికి లార్జ్ సైజ్ అవైలబిలిటీలో ఉంది, ఎక్సెల్ సైజ్ అవైలబిలిటీలో ఉంది, టూ ఎక్సెల్ సైజ్ అవైలబిలిటీలో ఉంది. ఎస్ఎస్ సారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. మన గుంటూరు మెట్రో ఆపోజిట్ లో వీరి షాప్ అయితే ఉంటుందన్నమాట. అండ్ సేమ్ ఇవే త్రీ పీస్ సెట్స్ లో మనం ఇంకా డిజైన్స్ ఉన్నాయి చూద్దాము. ఇది మనకి లైట్ అంటే లైట్ మనకి సోప్ కలర్ అనమాట. ఆనియన్ పింక్ షేడ్ అయితే వచ్చింది. ఇది కూడా కలంకారీ అయితే వచ్చిందనమాట. విత్ మనకి బాటమ్ వచ్చేసరికి ఇదిగోండి ఎలాస్టెడ్, విత్ మనకి నడుము కూడా ఎలాస్టెడ్, విత్ మనకి వచ్చేసరికి ఇలా మనకి జిగ్జాగ్ స్టైల్ అయితే వచ్చింది. అండ్ మనకి దుపట్టా ప్యూర్ కాటన్ లో పెద్ద దుపట్టా అండి. ఇందులో కూడా మనకి medium size, large size, X L size, two X L size అవైలబిలిటీలోనే. Price వచ్చేసరికి సింగిల్ పీస్ మీరు ఏది తీసుకున్నా కేవలం కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. అండ్ నెక్స్ట్ పీస్ ఏంటనేది ఒక లుక్ వేయండి. Very dark maroon red batik design అయితే వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది. అండ్ మనకి వచ్చేసరికి డ్రెస్ కి బాటమ్ ఆఫ్ the part ఇదనమాట. వెస్ట్ పార్ట్ దగ్గర మనకి ఎలాస్టెడ్ ప్రొవైడ్ అయితే ఉంది. అలానే మనకి వచ్చేసరికి ప్యూర్ కాటన్ లో దుపట్టా వచ్చింది. ఇందులో కూడా మనకి వచ్చేసరికి medium size and large size and X L size, two X L size. And మనకి డ్రెస్ వేసుకుంటే రిఫరెన్స్ పిక్ ఇదనమాట. అండ్ ప్రైస్ వచ్చేసరికి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. వచ్చేసరికి ప్లాజో కార్డ్ సెట్స్ అండి. కంప్లీట్ మనకి వచ్చేసరికి కుసుమ్ బ్రాండెడ్ లో చాలా హెవీ కలెక్షన్ అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇవి కూడా మనకి వచ్చేసరికి medium size, large size, X L size, double X L size అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఏంటనేది ఒక లుక్ అయితే వేసేయండి. ఇవి మనకి అంటే టాప్ కాస్టే ఉంటుంది మనకి వచ్చేసరికి just five hundred six hundred. ఇప్పుడు మనం ప్లాజో ప్యాంట్ తో సహా ఇస్తున్నాం అనమాట. ఇది మనకి కాలర్ నెక్ వస్తుంది. ఈ షో బటన్స్ కూడా కొంచెం తమాషాగా చాలా బాగున్నాయి. ఇవి మనకి రిమూవబుల్ అయితే కాదు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి middle of the cut. And next వచ్చేసరికి సైడ్ కట్ కూడా ఉందన్నమాట. సైడ్ కట్ కూడా ఉంది. అందుకే మనకి ప్లాజో బాగా ఎలివేట్ అవుతుంది. విత్ మనకి ఇలా three by fourth hands. And next వచ్చేసరికి బాటమ్ ఆఫ్ the part అయితే ఒక్కసారి ఒక లుక్ వేసేయండి. చాలా అంటే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా గ్రేస్ఫుల్ గా అయితే ఉందన్నమాట. విత్ మనకి సేమ్ ఎక్సెస్ ఇస్తా. అలానే ఇందులో పాకెట్ ఉందండి. రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ సెల్ఫ్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. వేసుకుంటే అవుట్ లుకింగ్ అయితే మనకి ఇలా ఉంటుంది. Medium, large, X L, double X L sizes. Really nice. నెమలి పింఛం బ్లూ కలర్ కాంబినేషన్. ప్రైస్ వచ్చేసరికి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే పడుతుంది. డార్క్ మనకి పికాక్ బ్లూ చూసాం కదా. నెక్స్ట్ వచ్చేసరికి మనకి వెరీ డార్క్ మహారాణి పింక్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా కలర్ అయితే మాత్రం మీడియం టు డబల్ ఎక్స్ఎల్ ఉంది. టూ ఎక్స్ఎల్ సైజ్ అయినా కూడా మీకు ప్రైస్ వచ్చేసరికి జస్ట్ కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. Really nice. ఇప్పుడు ఇది ఓపెన్ చేసిన సైజు ఎల్ సైజ్ అండి. అస్సలు నమ్మబుద్ధి కావట్లేదు. ఎల్ సైజు ఇంత వచ్చింది చూసారు కదా. చాలా బాగా ఇచ్చేసారనమాట. విత్ మనకి షైన్ అవుతూ ఉంది మెటీరియల్ వచ్చేసరికి. అలానే మనకి ఇలా three by fourth hands. Next వచ్చేసరికి ఇలా మనకి బాటమ్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. ప్రతి చోట మనకి ఇంటర్లాక్ కూడా ప్రొవైడ్ అయితే ఉంది. అండ్ ఇందులో కూడా మనకి వచ్చేసరికి medium size, large size, X L size, two X L size. Just price వచ్చేసరికి కేవలం కేవలం ఫోర్ డబల్ నైన్ రూపీస్ మాత్రమేనండి. ఇందులో మరొక బ్యూటిఫుల్ చామంతి గ్రీన్ అనమాట. చాలా బాగుంది. సంపంగి కలర్ అంటారు కదా. వెరీ వెరీ నైస్ అండి. ఈ కలర్ కూడా అట్రాక్టబుల్ గా అయితే ఉంది. బాటమ్ కి అయితే మర్చిపోవద్దండి, కంపల్సరీగా మనకైతే అంటే పాకెట్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది మన సైజ్ వచ్చేసరికి జస్ట్ ఎం అండి.
చాలా హెవీగా ఇచ్చేసారు. ఈ కలర్ చాలా ప్లెజెంట్ గా కూడా ఉంటుంది. విత్ మనకి వచ్చరికి ఇదిగోండి సెల్ఫ్ బాటమ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఖచ్చితంగా మీకు అన్నిటికీ కూడా పాకెట్ అయితే వస్తుంది, అదైతే మర్చిపోవద్దండి. మనకి వేసుకుంటే లుక్ ఇలా ఉంటుంది అనమాట. Medium, large, X L, double X L sizes. ఎవ్వరు కూడా కలెక్షన్ అయితే మిస్ అయితే చేసుకోవద్దండి. చాలా అంటే చాలా బాగుంది. జస్ట్ ప్రైస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇప్పటి వరకు మనం స్ట్రైట్ కట్ ప్లాజోస్ చూసాము కార్డ్ సెట్స్ లో. అంబరిల్లా ప్లాజోస్ అయితే చూద్దాము. అవి కూడా మనకి కార్డ్ సెట్ లోనే అయితే అంబరిల్లా స్టైల్, కానీ ప్రైస్ వచ్చేసరికి సేమ్ ప్రైస్ అనమాట. కొంచెం అంబరిల్లా ఏంటంటే చాలా మంది కంఫర్టబుల్ గా ఫీల్ అవుతారు. అండ్ ఎలా వచ్చింది ఏంటనేది ఒక లుక్ అయితే వేద్దాము. నేను బొమ్మ కూడా మీకైతే చూపిస్తాను ఏంటి ఏంటనేది. ఇప్పుడు బాగా షోరూమ్ టేస్ట్ అండి ఇదంతా కూడా. ఇది సైజు టూ ఎక్స్ఎల్ సైజ్ అండి. చూడండి ఎంత లూజ్ ఇచ్చారో యోక్ పాటు దగ్గర గానీ నడుము దగ్గర గానీ. అండ్ మనకి ఇది అంబ్రిల్లా, మిడిల్ లో మనకి సెంటర్ కట్టు, రౌండ్ నెక్ అయితే వచ్చిందనమాట. విత్ మనకి ఇలా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఈ బటన్స్ అయితే రిమూవబుల్ అయితే కాదు, అదైతే మీకు ఒకటికి రెండు సార్లు చెప్తున్నాము. బటన్ కి బటన్ కి మధ్యలో కూడా మనకి గ్యాప్ లేదు, కంప్లీట్ గా ఇలా మనకి స్టిచ్ చేసేసారు. అంటే ఏంటంటే గ్యాప్ ఉంటే మనకి అది స్కిన్ కనిపి కనిపిస్తుందేమో ఆ ఫీలింగ్ కూడా లేదనమాట. విత్ మనకి బాటమ్ వచ్చేసరికి సెల్ఫ్ కలరే ఉంటుందన్నమాట. విత్ మనకి ఎక్సెస్ కిస్తా అయితే ఉంటుంది. జస్ట్ ప్రైస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ ఇది మనకి వేసుకుంటే లుక్ ఇలా ఉంటుందండి, Beautiful look. And medium, large, X L, double X L sizes అనమాట. ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వన్ మోర్ పింక్ షేడ్ చూసాం కదా, ఇందులో white and black colour combination. ఈ వైట్ అండ్ బ్లాక్ కలర్ కూడా చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు. లుక్ అయితే ఇలా ఉంటుందండి. Medium to double X L sizes. And మనకి రౌండ్ నెక్ అయితే వస్తుంది. అండ్ పీస్ అయితే చాలా బాగుంది. ఇది కూడా మనకి వచ్చేసరికి four double nine rupees only అనమాట. ఇది మనకి స్లీవ్స్ అయితే వస్తుంది. ఇది టూ సైడ్ పాకెట్ ఉంది, వన్ సైడ్. నెక్స్ట్ వచ్చేసరికి టూ సైడ్స్ పాకెట్ అయితే ఉంది. హ్యాండ్స్ ఉన్నాయా? అమ్మయ్య, హ్యాండ్స్ ఉన్నాయి. నేను స్లీవ్స్ అనుకున్నాను. సో వీటికి మనకి హ్యాండ్స్ ప్రొవైడ్ అయితే ఉంది. అదిగోండి హ్యాండ్స్ కూడా మీరు వాచ్ చేయొచ్చు. Really nice. Back side మనకి వచ్చి చిన్న హుక్ అయితే ప్రొవైడ్ చేశారు. విత్ మనకి వచ్చేసరికి బాటమ్ అనమాట. ఇది మనకి స్ట్రైట్ ప్లాజో బాటమ్ అయితే వస్తుంది. Really really nice. ఇందులో కూడా మనకి medium size, large size, X L size, two X L size. And price వచ్చేసరికి జస్ట్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇప్పటి వరకు మనం medium, large, X L, double X L sizes అయితే చూసామండి. ఖచ్చితంగా నాకు తెలిసి ప్లస్ సైజెస్ లో కూడా ఏమైనా షేర్ చేస్తే బాగుంటుందని చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారు. అందుకనే video end of the part మీకోసం ప్లస్ సైజెస్ తో అయితే మనం కంప్లీట్ చేస్తున్నాం అనమాట. Three X L, four X L, five X L sizes లో party wear designs, three piece sets just ఇస్తున్న ప్రైస్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. పొరపాటున కూడా బయట ఎవరు ఇవ్వరండి. Three X L, four X L, five X L ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి అస్సలు రాదు. ఇది మనకి పట్టు ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. అండ్ ఫ్రంట్ అంతా మనకి ఫుల్ వర్క్ అయితే ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చరికి ఇలా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చినాయి. అండ్ మనకి ఇన్నర్ లైనింగ్ అయితే ప్రొవైడ్ అయితే ఉంది. అండ్ లైనింగ్ కూడా మీరైతే వాచ్ చేయొచ్చు.
విత్ మనకి వచ్చరికి సెల్ఫ్ బాటము. ఇదిగోండి, బాటమ్ ఆఫ్ the part కూడా ఒక లుక్ అయితే వేసేయండి. చాలా అంటే చాలా బాగుంది. సైడ్ కి ఇస్తా కూడా చాలా హెవీగా ఇచ్చేసారు. విత్ మనకి నడుముకి ఎలాస్టెడ్ అనమాట. విత్ మనకి వచ్చరికి పట్టు దుపట్టా ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. Really really nice. ఇది మనకి డబల్ తో వచ్చింది యాక్చువల్లీ ఇలా అనమాట. పెద్ద దుపట్టా, డిజిటల్ దుపట్టా అయితే ప్రొవైడ్ చేశారు. చూడండి ఎంత పెద్ద దుపట్టా వచ్చిందో, పట్టు dupatta just five double nine. Really nice. అందులోనూ కూడా మనకి వచ్చరికి three X L, four X L, five X L ఇవ్వటం ఏంటండి, రియల్లీ రియల్లీ నైస్. ఇది మనకి వేసుకుంటే లుక్ ఇలా అయితే ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సేమ్ ప్రైస్ లో నెక్స్ట్ ఒక పీస్ ఉంది, అది నేను చూపిస్తే. ఇది మనకి వచ్చరికి మనకి మంచి పికాక్ గ్రీన్ వచ్చింది కదా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చరికి ఉల్లిపొట్టు షేడ్ అయితే వచ్చింది అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. ఇదిగోండి నెక్ పార్ట్ వచ్చేసరికి మనకి డిజైన్ అయితే చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి లోపల లైనింగ్. ఇదిగోండి మనకి దుపట్టా, పెద్ద దుపట్టా, సేమ్ పట్టు దుపట్టా, డిజిటలైజ్డ్ అనమాట. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి bottom of the part elastic అయితే ప్రొవైడ్ అయితే చేశారు. సేమ్ పీస్ లో కూడా first of all reference pic అనేది మీరైతే వాచ్ చేసేయండి, చాలా బాగుంది. ఇందులో కూడా మనకి త్రీ ఎక్స్ఎల్, ఇది ఫోర్ ఎక్స్ఎల్ సైజు. నేను ఓపెన్ చేసిన త్రీ ఎక్స్ఎల్, ఇప్పుడు మీరు చూసేది ఫైవ్ ఎక్స్ఎల్. జస్ట్ ప్రైస్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. నెక్స్ట్ కార్డ్ సెట్స్ లో చాలా మంది డిసప్పాయింట్ అయి ఉంటారు. అవును, అండ్ మనకి three X L, four X L, five X L లో కూడా కార్డ్ సెట్ వస్తే బాగుండు అనుకుంటారు కదా, వాళ్ళ కోసము త్రీ ఎక్స్ఎల్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు కూడా ఒక్క కార్డ్ సెట్ నేనైతే ఓపెన్ చేస్తున్నాను. ఈ పింక్ మనకి ఎం టూ డబల్ ఎక్స్ఎల్ లో కూడా ఉంది. డైరెక్ట్ ఫైవ్ ఎక్స్ఎల్ ఓపెన్ చేశానండి. ఎంత లూజ్ ఉందో చూడండి. ఇదిగోండి ఫైవ్ ఎక్స్ఎల్ సైజ్ అనమాట. విత్ మనకి నడుము దగ్గర కానీ అంత పర్ఫెక్ట్ లూజు. ఇందాక కూడా చెప్పాను, మనకి బటన్ కి బటన్ కి మధ్యలో స్కిన్ కనపడకుండా మనకి ఫిల్లింగ్ అయితే బాగా ఇచ్చేసారు అసలు. అలానే మనకి ఇలా మంచి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చినాయి. ఇందులో ఏంటంటే బాటమ్ ఆఫ్ the part ఒక స్పెషల్ ఉంది, మనకి ఇలా పాకెట్ ప్రొవైడ్ చేశారనమాట. వీటికి పాకెట్స్ ఉన్నాయి, ఫోటోలో చూపించారు చూడు.
అది టాప్ కా టాప్ ఉంది అది ఒకవేళ.
టాపా? టాప్ కి ఇదిగోండి మనకి టాప్ కి అయితే ఇలా పాకెట్ అయితే ప్రొవైడ్ అయితే ఉందన్నమాట. Three X L, four X L, five X L just price వచ్చేసరికి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఓన్లీ అనమాట. వేసుకుంటే లుక్ అయితే ఇలా ఉంటుంది. Really really nice. And three to five X L లో ఇంకొక డిజైన్ ఉంది, ఆ డిజైన్ అయితే మనం చూద్దాము. బ్యూటిఫుల్ లెమన్ ఎల్లో కలర్ అండి, చాలా బాగుంది కలర్ అయితే మాత్రం. హల్దీలకు బాగా యూజ్ అవుతుంది అనమాట. ఎవరైనా కొంచెం స్టౌట్ ఉండే వాళ్ళు హల్దీలకి తీసుకోవాలంటే పర్ఫెక్ట్ గా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ డిజైన్ అయితే చూడండి. అలానే త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, లోపల లైనింగ్. అండ్ నెక్స్ట్ వచ్చరికి మంచి పింక్ అండ్ మనకి వచ్చరికి ఎల్లో కలర్ కాంబినేషన్ లో పట్టు దుపట్టా అనమాట. అంతా కూడా బుటా అయితే వచ్చింది. రియల్లీ నైస్ విత్ మనకి bottom of the part. Really simply simply super. ఇందులో కూడా మనకి three X L, four X L, five X L అయితే ఉందండి. అండ్ మన ప్రైస్ వచ్చేసరికి జస్ట్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. రిఫరెన్స్ పిక్ అయితే చూడొచ్చు, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉందన్నమాట రిఫరెన్స్ పిక్ అనేది.
కేవలం కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో చూసారు కదండి, ఈ రోజు మన collection S S sarees and readymades వాళ్ళు ఈ రోజు అయితే కలెక్షన్ ఇచ్చి పడేశారండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దండి. క్వాలిటీ చాలా హెవీగా అయితే ఉందన్నమాట. మన గుంటూరులో షాప్ అయితే ఉంటుంది. షాప్ని విజిట్ చేసి తీసుకోవచ్చు, ఆన్లైన్ లో పర్చేజింగ్ ఉంటుంది. రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే కాంటాక్ట్ అయితే మాత్రం మీకు వీడియో కాల్ కూడా ప్రొవైడ్ అయితే చేస్తారనమాట. సింగిల్ కూడా మీకు అయితే షిప్పింగ్ అయితే షిప్పింగ్ మాత్రం అడిషనల్ గా ఉంటుందండి ఎన్ని తీసుకున్నా. Super video, phone numbers scroll అవుతూ ఉంటాయి. మెట్రో ఆపోజిట్ వీరి షాప్ అయితే ఉంటుంది. వీరి దగ్గర నుంచి మరొక వీడియోతో చాలా త్వరగా మీ ముందు అయితే వస్తాం. అంతవరకు బై ఫ్రెండ్స్.